Hello friends, ఏంది
Hi friends, ఏంది ఇంత నీరసంగా ఉన్నాను అనుకుంటున్నారా? ముందుగా welcome to my channel, our channel. ఏంది ఇంత నీరసంగా అనుకుంటున్నారా? ఈ ఆడోళ్ళు ఉన్నారే వదలరండి. చూడు పండగ, క్రిస్మస్ పండగ అని చెప్పి మా అమ్మ చూడండి ఎన్ని చీరలు ముందేసుకొని కూర్చో ఉందో, మీకు చూపియాలని చెప్పేసి.
హలో ఫ్రెండ్స్, మరి పండగలకి చీర తీసుకోవాలి కదండి. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది క్రిస్మస్. మరి శారీస్ తీసుకోవాలి కదా. మరి
నాకు ఒక్క డ్రెస్ కొని లేదండి. మా అమ్మ మాత్రం 6-7 చీరలు కొని పెట్టుకుంది.
మా వాడికి బీరువా తీస్తే ఎన్ని షర్ట్లు ఉన్నాయో చూడండి, నిండా ఒక్క షెల్ఫ్ కూడా ఖాళీ లేదు, నిండా ఉన్నాయి.
ఒక్కటి కూడా పట్టదండి. ఈ మధ్య పొట్ట వచ్చిందండి, ఏం చేద్దాం? అన్నీ కొత్తయే కాదన్ను, కానీ పొట్ట వచ్చిందండి, పట్టట్లేదు, ఏం చేయాలా?
పొట్ట తగ్గించాలా?
ఇదిగోండి, మొన్న ఈ చీర గురించి నేను ఎక్కువ మాట్లాడడం, ఆల్రెడీ ఒక వీడియో చేశాము.
ఎందుకంటే ఆల్రెడీ వీడియోలో చూశారు.
సో ఇది ఆల్రెడీ మీరు ఈ చీర గురించి కంప్లీట్ హిస్టరీ మీకు కావాలనుకుంటే ఈ ఛానల్లోనే ఉంటుంది, రిలీజ్ చేసి ఉంటే చూడండి. సో దీని గురించి ఎక్కువ, ఇది కొత్త చీర. అండ్ ఈ మధ్య భలే భలే చీరలు కొనిందండి ఇక్కడ మా మమ్మీ, కనిగిరిలో కొన్న ఇవన్నీ.
అసలు ఇంతకీ ఈడొచ్చిన చిక్కు ఏంటంటే,
ఇది ఈ శారీ ఆన్లైన్లో తెప్పించుకున్నామండి.
ఓ ఇది ఆన్లైనా? ఆకృతి వాళ్ళ
ఓహో
మా కొలీగ్స్ అంతా నాతో పనిచేసే టీచర్స్ మొత్తం మేము 6 మందిమి 6 రకాలు తెప్పించుకొని ఆన్లైన్లో తెప్పించుకున్నామండి. వీటి రేటు అడగు
బాగుందా అండి? మా మమ్మీకి ఏ శారీ బాగుందో చెప్పండి. ఎక్కువ కామెంట్స్ ఏ శారీకి అయితే వస్తుందో ఆ శారీ క్రిస్మస్ రోజు కట్టుకుంటుంది.
కట్టుకుంటా. మీరు తప్పకుండా కామెంట్ పెట్టాలి.
క్రిస్మస్కి ఇంకా 2 డేస్ టైం ఉంది. ఈరోజు 22 అమ్మ, 22 అంటే ఇది ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి రేపు రిలీజ్ అవుతుంది ఈ వీడియో.
22.
సో ఇంకా 2 డేస్ ఉంది కాబట్టి ఆ 2 డేస్లో లాస్ట్ ఫైనల్ డేకి ఏ శారీకి అయితే ఎక్కువ కామెంట్స్ వస్తాయో ఆ శారీ కట్టుకుంటుంది. ఓకేనా? కన్ఫామ్గా చెప్తున్నా. నేను పట్టుబట్టి మా అమ్మకి ఇష్టం లేకపోయినా కట్టిస్తా చీర. ఓకే, ఈ చీర బాగుందా? ఇది వచ్చేసి ఎక్కువ పెద్ద బార్డర్ వచ్చేసింది. ఇది ఓపెన్ చేసి చూపిద్దామా? ఇది బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు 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 పళ్ళు, ఎర్ర పళ్ళు,
నీ పళ్ళ నా పళ్ళ
ఈ పళ్ళు.
రేగి పళ్ళు,
జామ పళ్ళు.
ఇది వచ్చేసి ఇంకా శారీ మొత్తం
జాంపళ్ళు ఇలా పెద్దగా ఉంటాయి,
ఓ అటంటావా, నేరేడు పళ్ళు.
ఇలాగా ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి మధ్యలో. లాస్ట్లో బార్డర్ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో.
అవును, పెద్ద బార్డరు.
పర్లేదు, మా మమ్మీ స్టాఫ్ మంచి శారీయే సెలెక్ట్ చేసి పెట్టారు మా మమ్మీకి.
లేడీస్కి తెలియంది ఏముంటుంది, మనకంటే తెలియదు అనుకో.
కొంతమంది లేడీస్ అసలు సెలక్షనే రాదు తెలుసా, నిజంగా రాదు సెలక్షన్ లేడీస్కి.
బాగుంది.
ఏమండి ఈ వాస్తవాన్ని మీరెవరు ఒప్పుకోకపోయినా ఒప్పుకున్నా నేను నా కళ్ళతో కొంతమందిని చూసా.
నేను ఒప్పుకుంటా, నేను ఒప్పుకుంటా, ఎందుకంటే నాకు కూడా రాదు కాబట్టి.
ఓకే, ఇది ఇంకోటి
ఇంకా
ఇది మా కనిగిరిలో ఆకృతి షాప్ పెట్టారండి. ఆ ఆకృతి షాప్లో 2 టైమ్స్ వెళ్ళాను. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకున్నా ఇది బనారస్ పట్టు.
బాగుంది మెత్తగా. ఇదిగోండి దీని పళ్ళు చూడండి. దీనికి వచ్చేసి పళ్ళు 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 గ్రీన్ పళ్ళు
బనారస్ పట్టు,
గ్రీన్ పళ్ళు కాదు, ఇది గోల్డ్
పట్టు చీర దీని పేరు.
బెనారస్ పట్టు.
బెనారస్ పట్టు, సిల్వర్ సిల్వర్ కదా, గోల్డ్ అనుకుంటా,
సిల్వర్ కలర్, గోల్డ్ పట్టు కాదు ఇది, సిల్వర్ కలర్, వైట్ కలర్ ఉంది చూడు, లైట్గా వైటిష్గా ఉంది కొంచెం.
వైటా? Okay, silver colour.
and Sari మొత్తం ఇలా డిజైన్ అండి, సూపర్గా ఉంది కదా శారీ మొత్తం.
Wow, మొత్తం ఫ్లవర్సే.
ఇంకా పట్టుకుంటే పట్టు చీర ఇది, ఎక్కడ పట్టినా పట్టే.
బార్డర్ కూడా సేమ్ భలే ఉంది.
నేను త్వరలో అండి శారీస్ బిజినెస్ పెట్టిస్తాను మా అమ్మతోటి, మంచి మంచి శారీస్ అని కొనేస్తుంది. ఓకే, దీన్ని మడత వేసుకోమ్మ తర్వాత నిదానంగా. మడత ఇప్ప తీసేసానని చెప్పేసి ఏమో మమ్మీ ఫీల్ అయిపోద్దేమో, నీట్గా మడతేసి పెట్టుకుంది. వద్దులేని పాపం మడతేద్దాం,
కమెంట్లు కూడా పెడతారు ఇంకా.
పాపం కదా, కొత్త చీర కదా.
అండ్ ఇప్పుడు ఇంతకీ ఈడ వచ్చిన చిక్కు ఏంటంటే క్రిస్మస్కి ఏ శారీ కట్టుకోవాలో అర్థం కావట్లా ఇన్ని శారీస్లో.
ఓ అవును, నీకు దొరకలేదు కదా ఆ దొడిగా, ఇది దొడగల పట్టుకో.
సో మీరు సెలెక్ట్ చేస్తే
ఈ శారీ బాగుందా చెప్పండి మా మమ్మీకి. పట్టుకుంటే పట్టు చీరలండి, పట్టు చీరలు.
మొన్న ట్రైన్లో వెళ్ళేటప్పుడు టీ ఆయన వస్తే టీ అమ్ముతుంటే
అట్ట కాదు, నేను మళ్ళీ మాట తీసుకుంటా.
కాదు, టీ అమ్మే వాళ్ళు ఎక్కడో అరుస్తున్నామా, మీ అమ్మాయి పాపం జ్వరంతో ముక్కులని బిగసకపోయింది అంటే టీ తాగుదామని చెప్పేసి చాలాసేపు దాకా టీ ఆయన రాలే, అక్కడెక్కడో టీ టీ అని అరుస్తా ఉన్నాడు.
అడగలేండి మళ్ళీ తలపట్టు.
ఆ టీ టీ అన్నా కరెక్ట్గా సెట్ అయ్యావన్నా అని అంటుంది, ఎక్కిరిస్తుంది.
ఇది కాటన్ శారీ అండి.
పాపం.
ఇది కాటన్ శారీ, ఫెస్టివల్ కానీ కాదు, కానీ ఇది ఫెస్టివల్కి బాగానే ఉంటుంది.
అవును,
కాకపోతే ఇంత గ్రాండ్ శారీస్ ఉండగా ఇది కట్టుకోవడం అంటే కష్టంలే.
ఇది 31st నైట్కి కట్టుకుందామని
కట్టుకోవాలని బుద్ధి పుట్టదు.
వద్దు, నల్లగా ఉంది, బాల నాకు నచ్చల.
నాకు నచ్చింది.
అంటే 31st నైట్కి బాగోదు.
సరే,
అంటే మేము 31st నైట్కి అండి చర్చికి వెళ్తాం. మ్యాక్సిమం క్రిస్టియన్స్ అందరు చర్చికి వెళ్తారు. ఎందుకంటే ఒక చిన్న మాట అండి, ఎవరితో కూడా తప్పుగా అనుకోవద్దు, అంటే ఏ రిలీజియన్ వాళ్ళు కూడా తప్పుగా అనుకోకండి. ఇది అందరికీ వర్తిస్తుంది, ఒక రిలీజియన్ అని కాదు. కంటెంట్ మాత్రం అర్థం చేసుకోండి. మ్యాక్సిమం హిందూస్ ముస్లిమ్స్లో నాకు తెలియదు, కానీ క్రిస్టియన్స్ ఏం చేస్తారంటే 31st night చర్చికి వెళ్తారు. అది కూడా ఎప్పుడు మిడ్ నైట్లో, అంటే నాకు తెలిసి 10 నుంచి కానీ 11 నుంచి కానీ స్టార్ట్ అయ్యి 2కి కానీ 3కి కానీ లేదంటే 1కి కానీ కంప్లీట్ చేస్తారు. అంటే ఓల్డ్ ఇయర్ నుంచి న్యూ ఇయర్కి పాస్ అయ్యే ఆ టైమింగ్ దేవుని సన్నిధిలో ఉంటారు, అంటే గుడిలో ఉంటారనమాట. సో గుడిలో ఎందుకు ఉంటారు ఆ టైంలో అని అంటే, మేము క్రిస్టియన్స్ కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. అంటే క్రిస్టియన్సే ఫాలో అని ఏం లేదు, మీరు హిందూస్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, మీ గుళ్ళలో మీరు కూడా ఉండండి. ఎందుకు చెప్పానా, మనకు దేవుడు ఆయుష్ ఇచ్చి ఇన్ని ఇన్ని సంవత్సరాలు మనం కాపాడుతున్నాడు కదా, ప్రతి సంవత్సరం మనం కాపాడుతాడు కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ గాడ్కి ఇవ్వాలి అని చెప్పేసి మా సిద్ధాంతం అనమాట. దాని యొక్క మీనింగ్ అంటే ఇయర్లో ఫస్ట్ గడియలు ఉంటాయి కదా, 12 నుంచి స్టార్ట్ అవుతుంది కదా డే. సో ఆ 31st night అయిపోయిన తర్వాత 31st night ending కూడా, అంటే year ending and new year starting, ఆ రెండు గడియలు దేవుని సన్నిధిలోనే గడపాలి అని చెప్పేసి 31st mid night రోజున క్రిస్టియన్స్ అందరు చర్చెస్లో ఉంటారు దేవునికి ప్రేయర్ చేసుకుంటూ. అలాగే మీరు కూడా ముస్లిమ్స్ కానివ్వండి, హిందూస్ కానీ అయి ఉంటే మీరు మీ గుళ్ళల్లో ఉండండి దేవునికి. ఎందుకంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ గాడ్కి ఇవ్వాలి. మనం చేసే ప్రతి ఒక్క పనిలో మనకి ఏదో ఒక రూపంలో దేవుడు మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. కాబట్టి మీరు కూడా ఈ అంటే 31st night చాలామంది చాలా సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు, ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ తోటి. అట్లాగా చేసుకోండి. మేము ఎప్పుడు చేసుకుంటాం తెలుసా, మేము 1 o'clock అట్లా చేసుకుంటాం, అంటే చర్చ్ నుంచి వచ్చిన తర్వాత చేసుకుంటాం. సో సెలబ్రేషన్ మనం ఎప్పుడైనా చేయొచ్చు, కానీ ఆ టైమింగ్ అనేది, ఆ టైంలో మనం ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ అదనమాట. ఫస్ట్ ప్రిఫరెన్స్ గాడ్కి ఇవ్వండి. ఆ సంవత్సరం అంతా దేవుడు మనల్ని మంచిగా చూసుకుంటాడు. నేనైతే అది నమ్ముతా అదనమాట. ఈ శారీ
ఇది కాటన్ శారీ.
ఎలా ఉంది? మా అమ్మ రంగులో కలిసిపోయిందిలేండి, వద్దు, క్యాన్సిల్. ఇది నాకు నచ్చలా.
లేదు, బాగుంది.
మా మమ్మీ కావాలంటే మేకప్ వేసి మరి తెల్లగా చేసి మరి అప్పుడు ఏం లేదు, ఇది బాగుంది.
ఇది ఇంకా కలిసిపోయిందండి.
మీకు తెలియని విషయం ఏంటంటే నీకన్నా అమ్మే కలర్గా ఉంది ఫోన్లో.
దీనికి gold really okay, no problem. మా మమ్మీయే కదా, తెల్లగున్నీలే.
వావ్,
ఇది బాగుంది కదా, కానీ ఇటు కాదండి, ఇది చూడు అబ్బా ఇటే బాగుంది మా ఫ్రంట్ కంటే కూడా. ఇది తిరగదిప్పండి, ఎంత కలర్ షైనింగ్ ఉందో చూడండి.
ఇటు తిప్పు.
ఇదే రేటు కదా.
ఇది రైట్, ఇదిగో
అరే అవునే.
ఇది కూడా మొత్తం పట్టే. ఇది ఒక రకమైన పట్టు, రెడ్ పట్టు, I mean కంచు అంటారు కదా, ఇత్తడి కంచు, ఆ నేత అన్నమాట. ఇది
ఇది ధర్మవరం పట్టు.
ధర్మవరం పట్ట ఇది.
అదే రెడ్ కలర్లో ఉండేది.
వావ్, Very nice. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా, అంత ఫ్లవర్స్ వచ్చి. ఈ శారీ కూడా పళ్ళు కూడా బాగుందండి.
డిజైన్ బాగుంది.
ఇది ఇక్కడంతా వైట్ పట్టు. ఏదో ఒకసారి వేసుకోమా, ఇటు పక్క కదా, ఆ కాదు.
ఇటు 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 వదులు.
నాకెందుకు అన్నిటికన్నా ఇదే లుక్ అనిపిస్తుంది.
ఇది కట్టుకో మమ్మీ 31st నైట్కి. వద్దులే, 31st నైట్కి ఎవరు గ్రాండ్గా రారండి, నిద్ర మంపులో నైట్ డ్రెస్సులు వేసుకొని వస్తారు కొంతమంది.
ఆహా,
అంటే ఎవరో లేడీస్ ఎవరో కానీ నీట్గా రెడీ అయ్యి వచ్చేది.
వాళ్ళతో మీకేం పని, మీరు నీట్గా వెళ్ళండి అంతే.
నో, అందరూ నార్మల్గా వచ్చి మా అమ్మ ఒక్కటే, మనమే ఒక్కటే గ్రాండ్గా రెడీ అయిపోయాం అనుకో, అబ్బో వీళ్ళకి గంగా ఉండి అని బట్టలు వేసుకొచ్చారు అనుకుంటారు. ఇది బాగుందా? ఇప్పుడు ఇదే లాస్ట్ అనుకుంటా, ఇదేనా ఇంకా లాస్ట్?
అటైతే ఆ కాటన్ శారీ కట్టి పంపించు.
సో ఇవే ఇవి కాబట్టి మొత్తం ఎన్ని 5-6 శారీస్ ఉన్నట్టున్నాయి. సో వీటన్నిటిలో ఏది బాగుందో అది మీరు ఫస్ట్ నేను కొన్న చీర ఆల్రెడీ ఆ వీడియో చూడండి. మీరు చూడకపోతే మీరు అంటే ఈ వీడియో సపరేట్గా చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇది కూడా ఒకసారి ప్రజెంట్ చేస్తాను. ఒకసారి చూద్దాం ట్రైలో ఏది బాగుందో చెప్పండి. క్రిస్మస్కి 31st నైట్కి క్రిస్మస్కి ఏది బాగుంటుందో చూడండి, మీరు కామెంట్ పెట్టాలి. అండ్ అలాగే మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇచ్చుకోవట్లా. లైక్స్ ఇవ్వలేదనుకోండి, పైన దేవుడు అనేవాడు చూస్తున్నాడు, మీరు కుళ్ళుకుంటున్నారా మమ్మల్ని బ్లెస్ చేస్తున్నారా అని చెప్పేసి. మీరు మంచిగా మంచి మనసుతోటి మమ్మల్ని ఉంటే ఖచ్చితంగా లైక్ ఇచ్చుకుంటారు. అదే మాకు మీరు మా వీడియోలు ఇష్టపడుతున్నారు, మేము ఇంకా మంచిగా చేయాలనుకుంటున్నారు, మాకు ఎలా తెలుస్తుంది అండి? మీరు లైక్ ఇస్తేనే కదా తెలిసేది. మీరు లైక్ ఇవ్వట్లేదని అంటే మేము బాగుండాలని మీరు కోరుకోవట్లా.
నేను మటుకు నమ్ముతున్నానండి, మీరు ప్రతి వీడియో చూసి లైక్ ఇస్తున్నారని నేను నమ్ముతున్నాను.
ఎక్క
మా ఫ్రెండ్స్, మా బంధువులు అందరూ కూడా లైక్ చేస్తున్నారు.
చూస్తున్నారు, ఫోన్లు చేసి బాగున్నాయి మీ వీడియోస్ అని అంటున్నారు, బట్ లైక్ కూడా ఇవ్వాలి కదా. సో అదండి, ఇది నేను హైదరాబాద్ నుంచి తెచ్చాను, చార్మినార్ దగ్గర.
అంటే మనం ఎదుగుతున్నామని కుళ్ళు కొంతమందికి.
మా స్టాఫ్ టీచర్స్ అయితే గంట కూడా కొడుతున్నారంట.
గంట ఒక్కసారి కొడితే చాలండి, 2 సార్లు కొట్టారు. రెండు సార్లు కొడితే అన్సబ్స్క్రైబ్ అయిపోద్ది.
నేనైతే 4-5 సార్లు కొడతానండి గంట.
ఇటీ
మేడం అంటున్నారు, శ్రీలత మేడం, మేడం నేను గంట కొడుతున్నాను.
ప్రతిరోజు వద్దు, ఒక్కసారే.
ప్రతిరోజు కాదు, ఒక్కసారే.
ఒకసారే.
అదే ఇప్పుడు దాకా మమ్మల్ని వీడియో తీసిన ఆ మనిషి ఈమెనండి.
హాయ్ ఫ్రెండ్స్.
చూసారా మా క్రిస్మస్ వాతావరణం, మా ఇంట్లో వెనకాల క్రిస్మస్ ట్రీ మేమే తయారు చేసామండి.
అవును, క్రిస్మస్ ట్రీ.
అయితే మేము తయారు చేసిన వేళ విశేషం, తెల్ల లైట్లు పనిచేయట్లేదు. మా అమ్మ చూడ, ఈ లైట్లు కాదు క్రిస్మస్కి
అవునా?
ఇక్కడ తెల్ల లైట్లు స్టార్లు కాకుండా చిన్న పెట్టాం కదా అవి.
ఆ స్టార్ లోపల కూడా కొన్ని లైట్స్ పెట్టామండి, అవి కూడా ఎలగట్లేదు.
ఇదంతా డెకరేషన్ చేసింది ఎవరు అనుకుంటున్నారు?
అది తెచ్చాడు మళ్ళీ నాని, వేరేది మార్చేసి వేరేది తెచ్చాడు, అది కూడా పనిచేయదు చూడు.
ఇందాక వెలిగింది 2 డేస్,
ఆ అబ్బాయి అన్నాడు కూడా, ఇవి ఎక్కువ రోజులు పనిచేయవు.
2 డేస్ వెలిగిందమ్మా, నిన్నటి నుంచి ఎలగట్లేదు.
నైట్ మార్నింగ్ నుంచి నైట్ కూడా వెలిగిందిగా పడుకునేటప్పుడు.
Okay friends, anyway thank you so much. మా వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు, షేర్ చేస్తున్నందుకు. ప్రతి ఒక్క వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క ఫెస్టివల్ మీ అందరికీ కూడా ముందుగా happy Christmas, happy new year, happy Sankranti in advance. ఓకేనా? ఈ సంవత్సరం 2023 సంవత్సరం ఒక్కసారి మనం రీక్యాప్ చేసుకుంటే మన ఈ సంవత్సరం మొత్తంలో మనకు జరిగిన మంచి కార్యాలు, చెడ్డ కార్యాలు అన్నీ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో చేదు జ్ఞాపకాలు ఉంటాయి, తీపి జ్ఞాపకాలు ఉంటాయి, తీపి అనుభవాలు ఉంటాయి, చేదు అనుభవాలు ఉంటాయి. కాబట్టి ఏ వేటికి కూడా మనం చేదు జ్ఞాపకాలు అయితే బాధపడొద్దు, తీపి జ్ఞాపకాలు అయితే సంతోషపడండి ఆ అనుభూతిని గుర్తు చేసుకుంటూ. అండ్ 2024 సంవత్సరం మన కోసం ప్రత్యేకంగా వెయిట్ చేస్తుంది. ఎందుకంటే 2024 సంవత్సరంలో ఏమి అద్భుత కార్యాలు మనకి జరగబోతున్నాయి మనకు తెలియదు కదా. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఏదైనా రిసీవ్ చేసుకోవాలి. ఏది జరిగినా మనం మంచిగా అనుకోవాలి. ఓకేనా? Anyway, thank you so much for watching this video. Please do
Subscribe, share, comment and do follow our videos.
Subscribe, like, share, comment.
bye.
Bye bye.